హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ మరో రెసిపీతో మీ అందరి ముందుకు వచ్చేసానండి. అదేనండి కోడిగుడ్డు కారం అండి. రెగ్యులర్గా చేసుకునే దానికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చపాతీ లెగ్ కానీ రైస్ లెగ్ కానీ చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ అండి. ఓన్లీ ఉడకబెట్టిన కోడిగుడ్లతోనే అండి. చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతాయండి. ఏం లేదండి, ఇందుకోసం ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకుంటున్నానండి. అందులో ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత కొంచెం తిరువాతి గింజలు వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుని తిరువాతి పెట్టేసుకోవాలండి. సేమ్ నార్మల్ అండి, సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఈజీ రెసిపీ అండి, ఎవరైనా చేసేయచ్చు. ఇప్పుడు తిరువాతి గింజలు వేగేసాయి కదా, ఇందులో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవడమే. మనకి ఉల్లిపాయలు అనేవి మరీ ఎక్కువ పొడవుగా కాకుండా సన్నగా ఆమ్లెట్కి తరుగుతాం కదా, ఆ విధంగా తరుక్కుంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందండి, గుజ్జుగా వస్తుంది. అందుకోసం తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, కలర్ కోసం ఒక స్పూన్ వేసుకుంటున్నాను చిన్నది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవచ్చు అంటే ఇప్పుడే, ఎందుకంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగేస్తాయి కాబట్టి. ఈ గ్యాప్లో మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఇందుకోసం కొంచెం తెల్ల నువ్వులు దూరగా వేయించుకున్నట్టు వేసుకుంటున్నాను. అలాగే వన్ స్పూను ధనియా పౌడర్, వన్ స్పూను జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. మంచి పప్పులు అయితే మ్యాండేటరీ అండి దీనికి, పుట్నాల పప్పు అంటారు మన సైడు. ఇవి కంపల్సరీ వేసేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. మనం రైస్ లేక అనుకుంటే కొంచెం చింతపండు తీసుకుందామండి, లేకుంటే వితౌట్ చింతపండుతో కూడా చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది. దీంట్లో వెరైటీ ఏంటంటే మంచి పప్పులు వేయడమే. నువ్వులు అనేది మనకు ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. కావాలంటే కొంచెం కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇవన్నిటిని నీట్గా మిక్సీ పట్టేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ లేకుండా. తర్వాత మనం ఈ కోడిగుడ్లని పొట్టు తీసేసుకుని మనం ఏదైతే వేయించు వేయించుకుంటున్నామో ఆ ఉల్లిపాయలు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు నీట్గా వేయించేసుకోవాలండి లైట్గాను. తర్వాత మూత పెట్టేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అయిపోయింది అనుకున్నప్పుడు ఈ మసాలా కూడా అంతా అందులోనే వేసేసుకుని ఒక రెండు నిమిషాలు, కావాలనుకుంటే లైట్గా వాటర్ వేసుకోవచ్చండి, లేదంటే గట్టిగా ఉంటుంది, మరీ ఎక్కువైతే మాడిపోతుంది కదా. లైట్గా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉడికించుకోవడమే. మరి ఎక్కువ కలబెడితే గుడ్లు అనేది చెదిరిపోతాయండి, చూసుకోండి. అంతే అండి, కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడివేడిగా egg karam అనేది రెడీ అయిపోతుంది.